హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఇది శ్రీరామ నవమి రోజు, పండగ రోజు మేము ఆవుల కోసం గ్యాట్ కట్టించినామన్నమాట. అందుకని ఆ రోజు పూజ చేసి ఆ రోజు ఇక్కడ ఆవులను కట్టేయాలనేసి పూజ చేస్తున్నాను అనమాట. వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. ఇది కొత్తగా కట్టించినామన్నమాట, ఇన్ని రోజులు లేకపోయింది. అందుకే పైన షెడ్ అంతా వేసేసి కింద గ్యాట్ కట్టించి పైప్ లైన్ అంతా పెట్టినామన్నమాట. ఆవుల కోసం నీళ్లు తాగడానికి కానీ మేత వేయడానికి కానీ ఈజీగా ఉండాలనేసి. అందుకే నవమి రోజు మంచి రోజు అనేసి ఈరోజు పూజ చేసి ఇక్కడ కట్టేయాలి అని ఇక్కడ చిన్నగా నేనైతే పూజ చేస్తున్నాను అనమాట. మీ సైడ్ కూడా ఇలా ఆవులకి గ్యాట్ కడతారా? కామెంట్ చేయండి. అక్కడ నీళ్ళు కూడా రెడీగా పెట్టినాను, గ్యాట్లో మేత కూడా వేసేసినాను అనమాట. ఇంకా పూజ అయిపోగానే ఇంకా కట్టేయాలి అనేసి ఇంకా కాయ కొట్టడం కోసం ఇలా రాయి సిద్ధం చేసుకుంటున్నా. వాటికి కూడా కుంకుమ పెడుతున్నాను. ఇంకా కాయ కొడదాం అనుకుంటే మా బాబు, పెద్ద బాబు, అమ్మ నేను కొడతాను అన్నాడు. సర్లే అనేసి వాడికే ఇచ్చినామన్నమాట. పిల్లలు చిన్న చిన్న సరదాలు వదిలేయాలి వాళ్ళ కోసం. ఇంకా నేను అగరబత్తులు వెలిగించి ఇంకా పూజ చేసేసిన తర్వాత ఇంకా కాయ కొట్టడమే. సూర్య భగవానునికి మనం మంచిగా ఆరాధన చేస్తే దేవుడు ఎప్పుడు మన వెంటే ఉంటాడని పెద్దవాళ్ళు చెప్తున్నాడు. పొద్దున్నే లేవగానే ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారాలు చేసుకుంటే చాలా మంచిదన్నమాట. కాయకి కుంకుమ పసుపు పెడుతున్నాను. ఇంకా మా బాబు నేను కొడతానంటే సర్లే అని వదిలేసినాను అనమాట. ఇంకా చూడు వచ్చినాడు మా పెద్దబాబు హీరో. ఒకే ఇటుక పగిలిపోతుందనమాట. కాయ కొట్టాలంటే వాళ్ళకి చాలా సరదా అనమాట. బండ రాయి కూడా పడేసా, కాయ కూడా పగిలిపోయి తీర్థం రాలేదంటున్నాడు. పర్లే వదిలేరా అని చెప్తున్నాను. ఇంకా పెద్ద బాబు కొడితే చిన్నోడు ఊరికే ఉంటాడా? ఇంకా నేను కొట్టాలని ఆల్రెడీ ఎగురుతున్నాడు పక్కన. అన్న కాదు కొట్టేది, నేను కూడా కొట్టాలనేసి ఇంకా అక్కడ ఆవులనైతే వదిలినామన్నమాట. నీళ్ళు తాగుతున్నాయి అక్కడ. ఇంకా చిన్నోడు కంత పెట్టుకుంటున్నాడు అక్కడ, నేను కొట్టాలి నేను కొట్టాలి అనేసి. ఇంక రారా అనేసి పిలిచినాను. చూస్తే మనకి కాయ పాపం పట్టుకొని కొట్టేకి రాదు, అంత గ్రిప్పు ఉండదు వాళ్ళకి. అయినా కూడా వదలడు. సర్లే నేను కూడా పట్టుకుంటాను రా అంటే వినడు, రెండు చేతులతోనూ పట్టినాడు పట్టు. సరేలే అనేసి నేను కూడా కొంచెం అలా పట్టుకున్నాను. నాకైతే వాడు ఇస్తలేదు, నేను కూడా అన్న మాదిరే కొట్టాలి అంటున్నాడు, మనకి రావట్లేదు కొట్టడానికి. లాస్ట్కి ఉండే గ్లాస్లో ఉండేది కూడా పడేస్తాడు. ఇంకా చూస్తే చూడు, ఇంకా ఇప్పుడు కొడతాడు చూడండి, గ్లాస్లో ఉండే తీర్థాన్ని కూడా పడేస్తాడు, పడిపోయి ఉండే తీర్థం కూడా. ఇంక సర్లే పిల్లలు కదా ఏమనేకి లేదు, వాళ్ళు కూడా కొన్ని కొన్ని నేర్చుకోవాలనేసి వదిలేస్తాం అలా. ఇంక ఉండే తీర్థమే అక్కడ వేసేసినాను ఆవులకి కొంచెం కొంచెము, అది దేవుడి ప్రసాదంగా. ఇది దూడ అనమాట. ఫస్ట్ దూడకు తాపినాము, మా ముద్దు ముద్దుల దూడ అనమాట. ఇంకా దూడ వాళ్ళ అమ్మ వచ్చింది చూడండి. ఇదే ఈ ఆవే ఆ రెండిటికి తల్లి అనమాట.
ఇంకా ఆవు వచ్చేసింది. ఆవు నీళ్ళు తాగగానే ఇంకా మేము ఇక్కడ కొద్దిసేపు కట్టేస్తామన్నమాట. కొత్త కదా ఈరోజు అనేసి. మేమైతే ఏదైనా మంచిగా ఇలా ఉంటుందనేసి చేసుకుంటాము. పశువులు బాగుంటేనే మనం కూడా బాగుంటాము. ఎందుకంటే స్వచ్ఛమైన పాలు దొరకాలంటే ఎక్కడ దొరకవు, ఒక పశువులోనే అనమాట. ముక్కోటి దేవతలు కూడా ఆవులో ఉంటారని అంటారు. అందుకే ప్రతి ఒక్కరూ గోమాతకు పూజ చేసుకుంటే అప్పుడప్పుడు చాలా మంచిది అంటారు. అలాగే గోపూజ కూడా చేసుకున్నాను. అదైతే వీడియో చేయలేదన్నమాట. వేరే వీడియోలో అయితే ఉంది గోపూజ చేసుకునేది. ఇంకా పెద్ద ఆవును కట్టేసినాను. కొంచెం కొంచెమే వేసినామన్నమాట ఇక్కడ. అంటే మళ్ళీ వీటిని మానల కింద కట్టేయాలన్నమాట. అక్కడ ఇక్కడ ఎండ తగులుతుంది కదా అనేసి కొద్దిసేపు మాత్రం అక్కడ కట్టేసి మళ్ళీ మాన కింద కట్టేస్తాము. ఇంకా 10 నిమిషాలకే ఫుల్గా తినేసినాయి అన్నమాట ఇవి. మాకైతే చాలా సంతోషం అనమాట. ఇంటి ముందర ఆవులు అరుస్తా అండి, వాటి సౌండ్ వస్తా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆకలి అవుతుందనేసి ఇంకా ఇక్కడ ఒబ్బట్లు చేస్తున్నాను. నాకు ఒబ్బట్లు చేయడం అంటే చాలా ఇష్టం. ఫస్ట్లో అయితే అసలు పిండి కలపడం కూడా రాదు. ఇక మన ఆంధ్రాలో అయితే ప్రతి పండగకి ఒబ్బట్టు లేనిదే పండగ లేదనమాట. పల్లెటూరులో అయితే కంపల్సరీ ప్రతి ఇంట్లోనూ ఓలిగ అనేది చేస్తారనమాట. ఏ పండగ వచ్చినా కూడా ఒక్క సంక్రాంతి పండగకి వదిలేస్తే ఇంకా మిగతా వచ్చే పండగలన్నిటికీ పల్లెటూరులో ఓలిగలు కంపల్సరీ ఉంటుంది. మరి మీరు కూడా ప్రతి పండగకి ఒబ్బట్లు చేస్తారా? కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే అండి నాది, సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఇంకా ఒబ్బట్లు ఈ మధ్య బాగా ప్రతి పండగకి చేసి చేసి నేను ఒక్కదాన్నే చేస్తానన్నమాట, ఎవరు హెల్ప్ లేకుండా. మా అత్త నేను వచ్చి తట్టిస్తాను అన్నా కూడా వద్దులే, నాకు ఇలాగే ఒకటి చేసుకొని ఒకటి కాలుస్తా అంటాను అనేసి నేనే ఎప్పుడు ఒక్కదాన్నే చేస్తాను. అంటే అప్పటికప్పుడు చేసుకుంటామన్నమాట. పిల్లలైతే ఒక్కొక్కటి తింటారు, మేమైతే రెండు రెండు తింటాము అంతే కదా. ఒక 10 ఒబ్బట్లు కలిస్తే అయిపోతుంది. ఇంకా మళ్ళీ కావాల్సినప్పుడు చేసుకున్నాంలే అనేసి ఇంత ఓ 10 మాత్రం చేసుకున్నాను అనమాట. చేస్తా అంటే అక్కడ తింటా అంటారు. వేడి వేడిగా వేడి పాలు నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుందన్నమాట. వీడియో ఎలా ఉందో ప్లీజ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు మీ సపోర్ట్ ఇస్తేనే మేము ముందుకు వెళ్ళగలం. విలేజ్ వాళ్ళను కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు. అలాగే వీడియో ఎలా ఉందో కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది నవమి రోజుది, కానీ వీడియో అప్లోడ్ చేసినాను అనుకున్నాను, మర్చిపోయినాను. అందుకే మళ్ళీ ఇప్పుడు చూస్తే వీడియో అలాగే ఉంది. అందుకనే లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. Thank you friends.